హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ శ్రీరామ మంత్రం జపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. ayodhyaలో రామ మందిరం మొత్తం పూర్తయింది. జనవరి ఇరవై రెండున ఈ ఆలయ ప్రతిష్ఠ జరగనుంది. మన కష్టాలను దూరం చేసే దేవుడు శ్రీరాముడు. ఏ కష్టం వచ్చినా పెద్దలు రామ రామ అనడం మీరు వినే ఉంటారు. రాముని మంత్రాలను పఠించడం ద్వారా మనం విజయ దీవెలను పొందవచ్చును. ఈ మంత్రాలను పఠిస్తే ఒక వ్యక్తి కష్టాల నుంచి బయటపడతాడు. రామ మంత్రాలను పఠించేవాడు చెడు నుండి రక్షించబడతాడు. రామమంత్రం మహిమ అద్భుతం. ప్రత్యేకించి రామ మంత్రాలను పఠించడం ద్వారా శ్రీరాముడి ఆశీస్సులతో పాటు హనుమంతుని అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి మనం ఏ రామ మంత్రాలను ఎప్పుడు ఎందుకు జపించాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సమస్యల నుండి ఉపశమనం పొందడానికి మంత్రం: లోకాభిరామన్ రంరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం శ్రీ శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరమణ శ్రీరామన్ భూయో భూయో నమామ్యహం. జీవితంలోని అన్ని కష్టాలను దూరం చేయడానికి తారక మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. మనసును ఎల్లప్పుడూ ఆనందంతో నింపే శ్రీరామ మంత్రం శ్రీరామ జై రామ జై జై రామ. ఉద్యోగం పొందడానికి, అడ్డంకులను తొలగించడానికి భీష్వాభరణ పోషణకర జో ఈ తకారనామ భరత అసహో ఈ. శుభకార్యాలను విజయవంతంగా నిర్వహించడం కోసం మంగళ భవన్ అమంగళహరి ద్రవహు సో దశరథ అజిర విహారి. రామమంత్రం వల్ల కలిగే ప్రయోజనాలు. గ్రంథాలలో రామనామం గొప్పగా చెప్పబడింది. రామనామాన్ని స్మరించడం వల్ల కష్టాల నుంచి విముక్తి పొందడమే కాకుండా ఆర్థిక లాభం కూడా కలుగుతుంది. రోజు రామ మంత్రాలను పఠించడం వల్ల అనుకున్న పనులన్నీ విజయవంతమవుతాయి. ఏదైనా మంత్రంలో శ్రీరామ అనే పదాన్ని ఉపయోగిస్తే ఆ మంత్రం ప్రభావం పెరుగుతుంది. రామ మంత్రాన్ని పఠిస్తే మానసిక ప్రశాంతతతో పాటు ధనం కలుగుతుంది. పైన పేర్కొన్న రామ మంత్రాలను మీరు మీకు కావలసినంత తరచుగా చదవవచ్చు, లేదా మీరు కూడా మీరు ఖాళీగా ఉన్నప్పుడల్లా కూర్చొని వాటిని పఠించవచ్చు. కానీ ఈ శ్రీరామ మంత్రాన్ని పఠించే ముందు పవిత్రంగా ఉండి తర్వాత పఠించాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.